హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కన్యా రాశి వారికి జనవరి నెల రాశి ఫలితాలు రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉండబోతుందనేది మనం తెలుసుకుందాం. ఇది తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయకపోతే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు తరచుగా రాదన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. కాబట్టి బెల్ ఐకాన్ని మర్చిపోకుండా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల. ఈ నెలలో మనం అన్ని గ్రహస్థితులను మనం పరిశీలించి చూసినప్పుడు మీ యొక్క భాగ్యస్థానంలో గురువు, మీ యొక్క సప్తమ స్థానానికి శుక్రుడు గోచరిస్తాడు. జనవరి నెల ఎండ్లో శుక్రగ్రహం యొక్క దృష్టి మీ యొక్క జన్మరాశి మీద ఉంటుంది. మీ యొక్క దశమ స్థానం మీద బుధగ్రహం యొక్క వీక్షణ అనేది ఉంటుంది. దశమంలోనే మీకు కుజుడు కూడా వక్రించి గోచరిస్తాడు. సో ఈ ట్రాన్సిట్స్ అన్నిటినీ మనం పరిశీలించి చూసినప్పుడు మీకు వృత్తిపరంగా చాలా వరకు అనుకూలంగా ఉంది. మీ ప్రయత్నాలకు తగిన ఫలితం అనేది మీకు కలుగుతుంది. సో మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ పనిని మీరు స్టార్ట్ చేయండి. వృత్తిపరంగా, ఆర్థికంగా మీకు మంచి అభివృద్ధి అనేది డెఫినెట్గా ఉంటుందని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే మీ యొక్క షష్టమ స్థానంలోనే శనిశ్చరుడు కాబట్టి మీకు లోన్ విషయాలు కానీ అప్పులు ఇవన్నీ కూడా మీరు తీర్చడానికి అవకాశం ఉంది. లేదా మీ యొక్క అప్పులు లోన్ అనేది తగ్గుతుందన్నమాట. తప్పకుండా మీకు ఈ నెల అనేది చాలా వరకు అనుకూలంగానే ఉంది. అయితే ప్రతి ఒక్క విషయం కొంచెం లేట్ అవుతుంది, కొంచెం నిదానంగా జరుగుతుంది, కానీ డెఫినెట్గా జరుగుతుందని చెప్పొచ్చు. కొంచెం నిదానంగా ఉంటుంది, స్లో అండ్ స్టడీ అని చెప్తారు కదా, ఆ విధంగా ఉందన్నమాట. కాబట్టి నిదానంగా ఉంది. సో తొందరపాటుగా నిర్ణయాలు తీసుకోవద్దు. ఇక వివాహ విషయము, మీ యొక్క ఫ్యామిలీ రిలేటెడ్ విషయాలు చూసినప్పుడు చాలా వరకు బాగుంది ఫ్రెండ్స్. సో వివాహ విషయము మీరు ఏర్పాటు చేసుకోవడానికి, వివాహ విషయం మంచి సంబంధాలు కుదరడానికి లేదా మీరు ప్రయత్నించడానికి మంచి సమయము. మీ యొక్క ద్వితీయ స్థానము ఖాళీగా ఉంది. మీ యొక్క సప్తమ స్థానంలో శుక్రుడు గోచరిస్తాడు. శుక్రుడు మీకు ఉచ్చస్థితిలో ఉంటాడన్నమాట. సో ఈ నెల అనేది మీకు చాలా వరకు బాగుంది. అయితే ఈ నెలలో ఫస్ట్ వీక్ అనేది మీకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఆ తర్వాత మీకు చాలా వరకు బెటర్గా ఒక క్లారిటీ అనేది మీకు వచ్చేస్తుంది. ఒక క్లారిటీతో మీరు ఉండగలుగుతారు. సో ఆ క్లారిటీ అనేది మీకు ఉంటుందన్నమాట. కాబట్టి కొంచెం ఓపికతో సహనంతో ఉండండి. ఓవరాల్గా మనం అన్ని పరిశీలించి చూసినప్పుడు మీకు చాలా వరకు బాగుంది. ఆరోగ్యపరంగా చూసినప్పుడు కూడా మీకు పెద్దగా హెల్త్ ఇష్యూస్ అయితే ఏమి లేదు. కొంచెం అలర్జీ లాంటివి మీకు ఏదైనా ఫేస్ చేయడానికి అవకాశం ఉంది. ఎక్కువగా వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఎక్కువగా ట్రావెల్ చేయడం వల్ల, కొత్త ప్రదేశాలకు వెళ్ళి అక్కడ ఆహారము, అక్కడ నీళ్లు మనకి సెట్ అవ్వకుండా పోవడం వల్ల కొన్ని ఇబ్బందులు మీరు ఫేస్ చేసే విధంగా ఉండొచ్చు. మేబీ ఉంటే అది చాలా మందికి ఉండదు, కొంతమందికి ఉండేందుకు అవకాశం ఉంది. సో మీకు ఆరోగ్యపరంగా కూడా పెద్దగా ఇబ్బంది లేదు. సో మీకు వచ్చేసి చాలా వరకు అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ నేను మీకు చెప్పాలనుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.